ఉన్నాడు
వచ్చిందినా
ఇక్కడ కొడతాన్నాడు. పెరుగా
ఎత్తున్నా బాబుడు పైకెత్తుమా, ఎత్తు ఎత్తు పైకెత్తు, ఎంత కావాలంటే అంత ఎత్తాలి.
సరిపోతా అత్తం కడిగి సార్ కొట్టనే కాదేనా ఆడ సార్కి
రోజు కట్టేదే, రోజు ఎట్లా కడతాను?
మళ్ళా
వదిలే వదిలే.
పోయి 2 డబ్బాలు
అవతల రాళ్ళు ఉన్నాయి పక్కన చూడుకో. అవతల పెట్టి పక్కన రాళ్ళు
రాడు ఈ మనుషులు వస్తున్నారు పోతే. గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అయినటువంటి పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి భూమా బ్రహ్మానంద రెడ్డి నగర్ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పూజా కార్యక్రమం కొబ్బరికాయ కొట్టి గౌరవ పెద్దలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి భూమా బ్రహ్మానంద రెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గణపతి చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాల, గణపతి చప్పట్లు.
చెప్పండి ఘనమైన చప్పట్లు అడిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు అడిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు. మొదటి బహుమతి గౌతమ భాస్కర్ గారు, మీరు కూడా భాగస్వాములు కావాలా? వెనక్కి. శ్రీ మూల పెద్దమ్మ తల్లి దేవస్థాన కమిటీ నిర్వాహకుల చేతుల మీదుగా సన్మానం జరుగుతుందండి. మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి పెద్దలు భూమా బ్రహ్మానంద రెడ్డి గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you అన్నా.
భాస్కర్ ఉండుగా.
Thank you. Auto సంత సైడ్ వెళ్ళిపోవాలా? మొదటి బహుమతి 1,00,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత మద్దిరెడ్డి గారి భాస్కర్ గారు ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక నిమిషం. మద్దిరెడ్డి అన్న, రుమాజితో భాస్కర్ అన్న 1,00,000 రూపాయలు మొదటి బహుమతి ప్రకటించినటువంటి దాత
ఆర్కే ఏడో కాడేనా? ఆర్కే ఏడో కాడేనా?
గౌరవనీయులు పెద్దలు మద్దిరెడ్డి గారి భాస్కర్ గారండి. 1,00,000 రూపాయల మొదటి బహుమతి ప్రకటించినటువంటి దాత వారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు. Thank you. Okay ఉషపన
మీరు సైడ్కి పెట్టుకోండి.
పోదాం పోదాం వెళ్దాం.
డిస్టర్బెన్స్ ఏమి ఉండదు పెద్దగా.
మొత్తం 7 జతలు పాల్గొన్నాయన్న. దేవుని చీటు కలిపి 7 అన్న, దేవుని చీటు కాకుండా 6 అన్న.
మొట్టమొదటి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బేరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎడవైపు కుడివైపేమో శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. కుడివైపు అండి కమాయిష జూనియర్ వీర నరసింహారెడ్డి, తెలంగాణ గిత్త. ఆహా!
రేపు పవర్ బ్యాంక్ అది. నా కొత్తగా ఎవరన్నా చూసినట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమన్నా కొంచెం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారు అండ్ రమేష్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎడ్ల జత 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ₹1,00,000 మద్దిరెడ్డి భాస్కర్ గారి కట్ట కట్ట కట్ట. మొత్తం 10 కట్టల కొత్త కరెన్సీ పచ్చ నోట్లు. ఆహా!
లైవ్ బాజిరెడ్డి గానే ఉన్నాడా? బాజిరెడ్డి అన్న గానే ఉన్నారు లైవ్.
జతకు జతకు కాంపిటీషన్. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. రెండవ జత వారు బయలుదేరి కాడి కట్టుకొని బయట రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు.
స్టోన్ వచ్చేసి 16 క్వింటాలు అన్న, స్టోన్ 16 క్వింటాలు.
ఆహా! ఆహాహాహాహా! కేకలేరా, రావాలా, విజయ్ కేకలు! నా ట్రాక్టర్ కొంచెం సైడ్ పెట్టుకొని.
లైవ్ is beauty Gangadhar అన్న, ఓకే thanks అన్న లైవ్ వచ్చేందుకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏం చేస్తున్నా, ఏం చేయాలన్నా, నిలబడిగా ఉన్నానా, ఏం చేయాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఏమో నంద్యాల జిల్లా, రైట్ సైడ్ ఏమో కడప జిల్లా అండి.
లైవ్ సూపర్, thanks అన్న.
ఆహా,
కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. రైడు
డ్రాలిస్ట్ వీడియో ఉంది చూడన్న మన ఛానల్లో, లైవ్లో ఉంటుంది చూడన్న డ్రాలిస్ట్ అనేది.
పోరాడాలా కేకలు. ఆహా, ఆహాహాహాహా. ₹1,00,000, 10 కట్టలు. కట్ట కావాలన్నా పోరాటం చేయాలి ఇవాళ. ఆహా, కేక రావాలా విజయ్ కేకలు. ఆహా బాబు, ట్రాక్టర్ పక్క పెట్టుకో, మనము ఆ చివరికి వెళ్ళిపోయి సైడ్ పెట్టుకోపో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి క్రమశిక్షణగా. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. మూల పెద్దమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు మళ్ళా మన గ్రామంలో సందడి నెలకొల్పాలంటే 5 సంవత్సరాలు వేచి చూడాలా. ఆహా! పోరాడాలా, విజయ్ కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూష వాహనుడు, శూలబాణ భుషంగ భూషణుడు, త్రిపునాశక రక్షకుడు శివుడు. పెద్దమ్మ తల్లి పూనకాలు ఇవాళ. పుట్టు. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహా! కేకలేయాలా, రావాలా, విదేశీ కేకలు. సందడి సందడి. ఆహా! ఆహా! కట్ట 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 కట్ట. అబ్బో, పెట్రోల్ లేకుండా కూడా మంట మండుతుంది. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉన్నాయి. 6వ రౌండ్ 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు ట్రాక్టర్ కొంచెం వెనక్కి పెట్టుకో, లేకుండా చివరి పెట్టుకో, ఇబ్బంది కదా వాళ్ళకి. బయట పెట్టుకో, అలా ఇబ్బంది అవుతుంది. మరి చెప్తూనే ఉన్నాను రెండు గారు. ఆహా! పోరాడాలా? గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి గౌరవ ఆరికేట్ల శివారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. మల్లూరు వాస్తవ్యులు ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి పెద్దలు మార్తల పెద్ద పుల్లారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు కేకలు. మంచి కాంపిటీషన్ జతలున్నాయి ఇవాళ. జతకు జతకు కాంపిటీషన్. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలంటే వచ్చి గాడి కట్టుకోవాలా?
అన్న కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నా, Basha bull racing YouTube ఛానల్ని.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెయ్యమూరి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలండి. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ 7 జతలున్నాయి. చివరి జత వరకు కూడా కాంపిటీషన్ అయింది.
ఆర్కే వచ్చేసి ఏడో కాడన్నా, ఏడో కాడి.
ఆహా! సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. హిస్టరీ రిపీట్. పెట్రోల్ లేకున్నా కూడా ఈ పొద్దు డబ్ల్యూ గవర్నమెంట్ మంట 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 పుట్టాలా? చిన్న రెండు చేతులు కదా కమయ్యనా చేతులు నెత్తురా. ముంబై ముంబై చెన్నైకి రా.
అన్న కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! సరే గట్టిగా కేకలేసి విజిల్స్ పెడతా చివరికి వెళ్ళిపోతారు. గట్టిగా కేకలు. సందడి సందడి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. సందడి సందడి.
Hi hi bro, hi bro. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మన ఛానల్ని, కొంచెం సపోర్ట్ చేయండి అన్న.
ఆహా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
హలో హాయ్ హాయ్ అన్న.
కేశవరెడ్డి గారు సమయం అంటే మీకు 5 నిమిషాలు ఉన్నది. గౌరవ పెద్దలు ఆర్కే లక్ష్మారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. అఖిల భారత ఒంగోలు జాతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి పెద్దలు ఆహా! విదేశరాల కేకలు చప్పట్లు. మార్తల పెద్ద పుల్లారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని నయనాలప్ప పుణ్యక్షేత్ర దేవస్థాన కమిటీ నిర్వాహకులు.
ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు! సందడి సందడి. పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆర్ఆర్ బోస్ టి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలండి.
ఆర్కే ఉన్నాయన్న, ఏడో కార్డు అన్న, ఆర్కే ఏడో కార్డు అన్న.
బాబు సున్నమేష వాళ్ళు తారు తీసుకొని రెడీగా ఉండాలి మీరు చివరి మినిట్ లో. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు! ఆహా!
లైవ్ సూపర్, thanks thanks అన్న. కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. 3:30.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు.
Live super, thanks thanks అన్న.
RR Bose D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారు వచ్చి కాడి కట్టుకోవాలనా? 5 నిమిషాలు ఉండగానే కాడి కట్టుకోవాలా? వాతావరణం చేంజ్ అవుతుంది. దయచేసి సహకరించాలా? మిగతా జతల వారిని కూడా ఉద్దేశించుకోవాలా? కొన్ని చినుకులు ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది. సహకరించాలా? ఆర్ఆర్ బుల్స్ వారు వచ్చి కాడి కట్టుకోలేదు.
ఆవులంపల్లిలో ఆవులంపల్లిలో కలిసామన్నా. లైవ్ సూపర్, thanks.
ఆహా!
MCR bulls అన్న, ఇది న్యూ కేటగిరి అన్న, సీనియర్ కాదన్న, న్యూ కేటగిరి అన్న.
కేకలేయాలా?
అన్న దూరం అన్న నాది,
జనాల స్పందన కేకలు!
దూరం అన్న నాది.
ఆహా! ఆహాహాహా! అబ్బో! వీర నరసింహారెడ్డి లెఫ్ట్ సైడ్ 2 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా! కేక రావాలా విజల్స్ కేకలు!
నెక్స్ట్ ఆర్ఆర్ బుల్స్ అన్న, రోహన్ బాబు గారు తెలంగాణ రాష్ట్రం వారి జత అన్న. నెక్స్ట్ పబ్లిక్ 5000 అన్న. నిన్న ఫుల్ ఉన్నారన్న,
ఆహా!
నిన్న మన దానికి ఇలా
కట్ట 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 కట్ట.
నిన్న మన
పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్.
దానికి నెట్వర్క్ రాలేదన్న నిన్న, అందుకు నిన్న చాలా ఇబ్బంది పడినామన్న మనం.
ఆర్ఆర్ బుల్స్ రావాలి.
స్టోన్ వెయిట్ వచ్చేసి 16 క్వింటాల్ అన్న.
ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా!
ఎంసీఆర్ ఇది న్యూ కేటగిరి అన్న, సీనియర్ కాదన్న ఇది.
30 సెకండ్లు అన్నా కదా.
Good morning bro, good morning, good morning అన్న. లైవ్ బాగా ఓకే, thanks అన్న.
ఆహా! 20
Ramesh hi, hi brother, hi brother. కొత్తగా వచ్చిందే సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్ మన ఛానల్ని.
10 5 తారు బాబు తారు.
లైవ్ సూపర్ మజా, thanks thanks అన్న. కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని. ఒక జత అయిపోయిందన్న. బోరెడ్డి కేశవరెడ్డి గారు అండ్ కంబైన్స్ NVRR bulls అన్న కంబైన్డ్గా వచ్చారన్న. మొత్తం బోరెడ్డి గారి 2 జతలు అవుతాయన్న ఈరోజు. లైవ్ కేకా, ఓకే thanks thanks అన్న. ఇట్లా వస్తే మనం ఏదైనా చేయగలుగుతాం అన్న, సిగ్నల్ లేకుంటే మనం ఏం చేయలేమన్నా.
డ్రాలు మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు కాల వ్యవధి పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 12వ రౌండ్లో 123 అడుగుల 2 ఇంచులండి. అనగా 2873 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి.